కొండపల్లి ప్రాంతవాసులకు శుభవార్తను తెలియజేయటానికి మేము మీ గ్రామానికి విచ్చేసాం. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినాన్న మనిషి యొక్క పరిస్థితిని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, మనిషి భయంకరమైనటువంటి పాపము గుండా ప్రయాణం చేస్తూ తనను తాను రక్షించుకోలేనటువంటి పరిస్థితుల్లో మనిషిని రక్షించటానికి పరలోకం నుండి ఒక వ్యక్తి దిగివచ్చి మన యొక్క భయంకరమైనటువంటి పాప అంధకార పరిస్థితుల నుండి మనల్ని విడుదల చేశాడు అనేటువంటి గొప్ప సువార్తను ఈ గ్రామానికి ఈ ఉదయకాల సమయంలో మేము తీసుకుని వస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి గల కారణం ఆలోచన చేస్తే, ఆయన ప్రతి వ్యక్తిని కూడా రక్షించటానికి ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. వాక్యం సెలవిస్తూ ఉన్నట్లుగా పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. అది మాత్రమే కాదు, మరి యేసు ప్రభు ఈ భూలోకానికి దిగివచ్చి మనం ఎవ్వరము కూడా మనల్ని మనం విడుదల చేసుకోలేనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి మనల్ని విడుదల చేసి శాంతి సమాధానాన్ని ఆయన దయచేశాడు. ఈరోజు ఏ మనిషి కూడా తన జీవితంలో శాంతి సమాధానం లేక భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. మానవ సంబంధాలు కలుషితమైపోయినాయి. లోకము మనం చూస్తూ ఉన్నప్పుడు దేశం మీదకి దేశం లెగుస్తూ ఉంది. ఏ దేశంలో కూడా శాంతి సమాధానం అనేటువంటిది లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన జీవితాల్లో శాంతి సమాధానం, దేశాల్లో శాంతి సమాధానం, కుటుంబాల్లో శాంతి సమాధానం ఇవ్వగలిగేది ఎవరు అనంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడినట్లుగా కేవలం యేసు ప్రభు మాత్రమే మన జీవితాలకు శాంతి సమాధానాన్ని ఇవ్వగలుగుతాడు అని ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యం తెలియజేస్తా ఉంది, ప్రయాసపడి భారం మోసుకుని ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని పరిశుద్ధ బైబిల్ తెలియజేస్తా ఉంది. కాబట్టి ఎవరైతే యేసు ప్రభు దగ్గరికి వస్తారో వారికి యేసు ప్రభు వారు పాపముల నుండి విడుదల చేసి పరిశుద్ధ రక్తము చేత కడిగి వారిని విమోచిస్తాడు. వారి జీవితాల్లో శాంతి సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ సమయంలో మీకు అందరికీ కూడా చెప్పబడుతూ ఉన్నటువంటి గొప్ప సువార్త, గొప్ప శుభవార్త ఏమిటి అనంటే, మీకు శాంతి కావాలి అనంటే, మీకు సంతోషం కావాలి అనంటే, మీకు సమాధానం కావాలి అనంటే యేసు ప్రభు దగ్గరికి ఆహ్వానిస్తూ ఉన్నాం. కాబట్టి యేసు ప్రభువును అంగీకరించి మీ జీవితాల్లో శాంతి సమాధానం పొందుకుని నిత్య జీవాన్ని పొందుకోవాలని మీకు తెలియజేస్తూ ఈ శుభవార్తను మీకు అందిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. ఈ కొత్తపల్లి ప్రాంతాన్ని యేసు ప్రభువు దీవించునుగాక.
ఆమేన్.